ఈరోజు మా భూపాల్ రెడ్డి గారు కష్టపడి పనిచేసారు కాబట్టి ఆయనకు ఈరోజు కూడా మాజీ ఎమ్మెల్యే అనడానికి మాకు నోరు రావట్లేదు. అంటే మీరు కూడా కష్టపడి పనిచేసి నారాయణఖేడ్లో అంటే ఎలక్షన్స్ ఉన్నప్పుడే పార్టీ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అభివృద్ధి పార్టీ అనే ఒక నినాదంతో మనం జనాలలోకి వెళ్ళినప్పుడు
అవును.
మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనం చెడు చేస్తే చెడు జరుగుతుంది. అంటే గెలుపోవడం సహజం. సరే, అది ఎవరి మీద కోపం ఉండి ఏముండి ఏం కథ అనేది మొన్న అది వేరే విధంగా జరిగింది. అది భూపాల్ రెడ్డి గారు ఓటమి పాలు కావడం జరిగింది.
ఓటమి పాలయ్యారు.
కొన్నాం.
మీరు ఏమంటారు, ఇక్కడ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమంటారు? మార్పు వచ్చి చేసిందంటారా, లేకపోతే వద్దు అనుకోని అన్నారా?
ఇక
ఇట్లా
మార్పు వచ్చి కాదు, అది ఏమైందంటే ఇక దాన్ని ఏ విధంగా చెప్పాలని అర్థం కాకుండా ఉంది.
సస్పెన్స్లో ఉన్నారు, కోలుకోలేకపోతున్నారా?
కోరుకోలేకపోవడం అనేది కాదు, ఎందుకంటే ఎట్లా చెప్పిన ఒక దాన్ని ఒక కోణంలో ఆలోచిస్తారు.
మీరే అన్నారు చిన్న పిల్లలు కూడా భూపాల్ రెడ్డి అంటే గుర్తుపడతారు,
అవును,
ఇంకా మాజీ ఎమ్మెల్యే అనడానికి మాకు నోరు రావట్లేదు. ఆ రకంగా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, ఎమ్మెల్యే భూపాల్ ఈ రకంగా పోయింది అన్నప్పుడు మరి ఎందుకు ఇవాళ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే చేయాల్సి వచ్చింది?
అవును. అంటే అక్కడ ఏమైందంటే యువకులు, చదువుకున్న యువకులు మాకు ఉద్యోగాలు రావట్లేదు, మాకు ఎందుకంటే ఎంప్లాయ్మెంట్స్ అంటే ఇవ్వట్లేదు, వేయట్లేదు అనే ఒక ఆలోచన వాళ్ళ మైండ్లో. అంటే ఉద్యోగాలు మన తెలంగాణ ప్రభుత్వంలో ఎన్ని రావాలో అంతకంటే చాలా వచ్చింది. ఏఈఓ పోస్టులు చాలా వేల సంఖ్యలో వేయడం జరిగింది. గతంలో 5-6 పంచాయతీలకు ఒక్క పంచాయతీ సెక్రటరీ ఉండేది.
గతంలో.
ఈరోజు ఒక పంచాయతీ, కొత్తగా పంచాయతీ ఏర్పడ్డ పంచాయతీ కూడా ఒక పంచాయతీ సెక్రటరీ. కాకపోతే అన్ని డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు ఫిలప్ చేయడం జరిగింది. ఓన్లీ డిఎస్సి టీచర్స్ దాంట్లోనే కొంచెం వెనుకబాటు కావడం జరిగింది.
అవును.